ఇప్పుడు పెద్దలు పెద్దలు గౌరవనీయులు మండలి budhaprasad గారు మాట్లాడతారు. మా అందరికీ మేము మచిలీ ఈ రోజున andrapradesh లో ఎక్కడ ఎవరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇతోధికంగా ప్రోత్సహించి మా అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు budhaprasad గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు శ్రీ రామకృష్ణ నాట్యమండలి అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ jonnalagadda jagabmohanrao గారు, ఈనాటి విశిష్ట అతిథి పెద్దలు పూజ్యులు డాక్టర్ గుత్తికొండ సుబ్బారావు గారు, ఈనాటి ఆత్మీయ అతిథులు డాక్టర్ పివిఎస్ కృష్ణ గారు, శ్రీ భవిష్య గారు, శ్రీ చింతా వెంకటేశ్వర్లు గారు, శ్రీ కె పరబ్రహ్మచారి గారు, ఈరోజు సన్మాన గ్రహీతలు గౌరవనీయులు డాక్టర్ మేగడ రామలింగస్వామి గారు, డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు, శ్రీ పోపూరి గౌరీనాథ్ గారు, ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మిత్రుడు jonnalagadda శ్రవణ్ కుమార్ గారు, ఈ కార్యక్రమానికి ఎంత పెద్ద ఎత్తున విచ్చేసిన కళా ప్రియులకు, కళా పోషకులకు, పాత్రికేయులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ రామకృష్ణ నాట్య మండలి యాభై సంవత్సరాల దిగ్విజయ యాత్ర తర్వాత ఈ రోజున vijayavadaలో ఈ స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకోవటం, దానిలో పాలు పంచుకునే అవకాశం నాకు కలగటం గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పటి వరకు నేను ఒక భావనలో ఉండేవాడిని, ప్రపంచంలో యావత్ కుటుంబం నాటకానికి అంకితమైంది ఏదైనా ఉంటే అది ఒక సురభి నాటక సమాజం అని చెప్పి అనుకునేవాడిని. కానీ ఇవాళ ఈ శ్రీరామకృష్ణ నాట్య మండలిని మా జగన్మోహన్ రావు కుటుంబ సభ్యులను చూసిన తర్వాత కొంత సవరించుకోవాల్సిన అవసరం ఏర్పడింది అనిపిస్తుంది. సరే, ఆ సురభీది వేరు, కానీ ఈ రకంగా ఒక సంస్థని వారి తండ్రి గారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు స్థాపించడం, దాన్ని ఆ తర్వాత వారి కుమారులు జగన్మోహన్ రావు గారు కొనసాగించడం అంతవరకు బాగానే ఉంది. మళ్ళా తర్వాత వారి కుమారులు శ్రవణ కుమార్ గారు కానీ, వారి కోడలు శుభశ్రీ కానీ, చివరికి వారి మనవడు సంజయ్, వీరంతా కూడా ఇవాళ దీంట్లో పాలు పంచుకోవటం, అమెరికాలో ఉన్న మరో కుమారుడు ఆర్థికంగా వీళ్ళకి చేయూతవ్వటం, ఇదంతా చూస్తే చాలా విచిత్రం అనిపిస్తుంది. ఎందుకంటే చాలా సంస్థలను చాలామంది స్థాపిస్తారు, అది వాళ్ళతోనే సమాప్తం అయిపోతూ ఉంటాయి, దాని కొనసాగింపు ఉండదు. కానీ ఈ విధంగా జీవితాన్ని కళకు అంకితం చేసి తాత తండ్రుల నాటి నుంచి కూడా ఆ కళను పోషించుకుంటూ రావటం అంటే ఇది చాలా అద్భుతమైన విషయం. అందుకు వారి కుటుంబానికి మనంతా కూడా శిరసుంచి నమస్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ప్రత్యేకించి పద్య నాటకానికి ప్రాణం పోస్తున్న సంస్థ శ్రీ రామకృష్ణ నాట్య మండలి. ఈ సంస్థ గురించి నాకు అంత పూర్వం తెలుసు. అది ఏంటంటే అతను మన ప్రభాకరరావు హిందూ రిపోర్టర్గా ఉండేవాడు. ఆయన చెబుతుంటే ఆయన సంస్థ అనుకునేవాడిని నేను. గతంలో కూడా ఏదో కార్యక్రమంలో పాల్గొన్నట్టు నాకు గుర్తు. ఆ తర్వాత వీరి గురువు గారు జంధ్యాల రామకృష్ణ గారు, ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన కూడా తన జీవితాన్ని నాటకరంగానికి అంకితం చేసిన మహనీయుడు. వారి కుమార్తె మన శైలజా సుమన్ గారు దూరదర్శనం. ఆ రకంగా అది మంచి కుటుంబం వారిది. అటు మల్లాది వారితో వీమందిన కుటుంబం అది. అంతేత రామకృష్ణ గారితో నాకు బాగా పరిచయం ఉంది. ఆయన అనుకోకుండా అకస్మాత్తుగా ఆయన మరణించారు. కానీ రామకృష్ణ గారి మార్గదర్శకత్వంలో ఈ రామకృష్ణ నాట్య మండలిని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దిన jagabmohanrao గారు అభినందనీయుడు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. బందరంటేనే కళలకు పుట్టిల్లు. దురదృష్టవశాత్తు ఇవాళ కళావైభవం తరిగిపోతూ వచ్చింది. కానీ బందర్లో మళ్ళా కళావైభవాన్ని నిలుపుతున్న సంస్థ రామకృష్ణ నాట్య మండలి అని చెప్పి చెప్పటం మనందరికి కూడా గర్వదాయకమైన విషయం అని చెప్పి మాత్రం. ఆంధ్రదేశంలో కొన్ని ప్రాచీన నగరాలు ఉన్నాయి. వాటిలో కళలకి కానాచే నగరాల్లో ప్రత్యేకించి మచిలీపట్నం కానివ్వండి, లేదంటే రాజమండ్రి కానివ్వండి, అలాగే కాకినాడ కానీ, ఇలాంటి కొన్ని తెనాలి, ఈ నగరాలు ఈ సాంస్కృతిక రంగానికి ఎనలేని సేవలు అందించిన నగరాలు. నా చిన్నప్పుడే కాదు, నేను యువకుడిగా ఉన్నప్పుడు కూడా అవనిగడ్డలో ఏదైనా కార్యక్రమం చేయాలంటే బందర్ నుంచి హార్మోనిస్ట్ని తీసుకెళ్ళాలి. ఎవరో బ్యాండో రాము ఎవరు ఉండేవాడు, బ్యాంజో రాము అనుకుంటా, నాకు బాగా గుర్తు, బ్యాంజో రాము కదా. ఇలాంటి ఎవరిని తీసుకెళ్ళి అవనిగడ్డలో నేర్పించేవాళ్ళం. తర్వాత మాకు నాదెళ్ళ పురుషోత్తం శాస్త్రి గారు, ఆయన యొక్క మార్గదర్శనం లభించేది. ఆ తర్వాత ఎల్ఐసి, ఎల్ఐసి అటు సాహిత్యానికి ఇటు నాటకానికి రెండింటికి కూడా అది ఆ సంస్థ చాలా గొప్ప సేవ చేసిందని చెప్పచ్చు. సాహిత్యానికి వచ్చాడు మా గుత్తికొండ సుబ్బారావు గారు లాంటి వారు ఉండేవారు. నాటకరంగం వచ్చే డిఎల్ చంద్రశేఖరరావు గారు, ఆ తర్వాత చక్రవర్తి కదా ఆయన పేరే, లంకా సుందరరామయ్య గారు, ఇలాంటి వారందరూ కూడా ఆ రోజున వీరిద్దరు వీళ్ళిద్దరూ కూడా సంగీత నాటక అకాడమీ సభ్యులుగా కూడా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. ఆ రకంగా నాటక రంగాన్ని అక్కడ పరిపోషించడంలో ఆ రోజున ఎల్ఐసి కూడా చాలా ప్రముఖమైన పాత్ర నిర్వర్తించింది. అది ఎల్ఐసి చాలా విచిత్రంగా ఆ బందర్ ఎల్ఐసి అంటే సాహిత్యానికి కళలకి ఒక పుట్టినిల్లుగా ఆ రోజున నిలబడింది. గుత్తికొండ సుబ్బారావు గారు ఆ ఎల్ఐసిలో పనిచేస్తూ ఉండేవారు. ఆయనతో నాకు పరిచయం లేదు. అవనిగడ్డలో కృష్ణా జిల్లా రచయితల మహాసభ జరపాలని చెప్పి అనుకుని దానికి ఆయన పర్మిషన్ లేకుండా చేయటం అంటే సాధ్యం కాదన్న ఉద్దేశంతో నేను ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళి నాకు తెలిసిన వ్యక్తి అక్కడ ఎవరంటే విడియాల చంద్రశేఖరరావు గారు. ఆయన దగ్గరికి వెళ్ళి మీ ఆఫీస్లో గుత్తికొండ సుబ్బారావు గారు పనిచేస్తారంటే ఆయనతో మాట్లాడటానికి వచ్చాను. ఇది ఈయనైనా పక్క సీట్లో ఉన్న ఈయన చూపించాడు. ఆ రకంగా ఆ రోజున కృష్ణా జిల్లా రచయితల సంఘం ఈ రకంగా ఇలా తయారవటానికి ఆ రోజున వారిని కలవటం కారణమైందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అప్పటికే అక్కడ స్పందన సాహితీ సమాఖ్య ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉండేవారు. బందర్ అంటే నాకు ఎందుకో కానీ చాలా అభిమానం. ఆ బందర్ పేరు చెప్తేనే గర్వదాయకం అనిపిస్తుంది. ఎందుకంటే బందర్లో పుట్టినంత మహానుభావులు ఇంకెక్కడ పట్ల ఏ రంగం చూసినా. ఒకనప్పుడు ఈ పద్య నాటకానికి ప్రాణం పోసిన మహనీయులందరూ బందర్లో నడయాడేవారు, డివి సుబ్బారావు గారు లాంటి వారు. అలాగే సినిమా రంగానికి వెళ్ళిన వారు బందర్ నుంచి చాలా ప్రముఖులు, కమలాకర కామేశ్వరరావు గారి దగ్గర కానివ్వండి, పింగళ నాగేంద్రరావు గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా సినిమా రంగాన్ని ఏలిన మహానుభావులు చాలామంది ఉన్నారు. ఆ తర్వాత నెమ్మదిగా ప్రాభవం తగ్గుతున్న సమయంలో ఆ ప్రాభవాన్ని నిలబెట్టాలని చెప్పి అహోరాత్రులు శ్రమిస్తున్న వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రావు గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని ప్రాచీన పట్టణాల చరిత్రని మనం నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ఆ సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నిర్వహణలో ఇవాళ కూడా ఈయన హైదరాబాద్లో చేయనివ్వండి, vijayavada లో చేయండి, ఎక్కడైనా చేయనివ్వండి, కానీ మూలం ఎక్కడంటే మచిలీపట్నం. అలాగే వారు గౌరీనాథ్ గారిది కూడా మచిలీపట్నం. వీరంతా కూడా చాలా గొప్పవారు. అలాగే ఇందా సుత్తివేలు గారి గురించి చెప్పారు, వాళ్ళ తండ్రి గారు కూడా ఈ సమాజంలో ఉన్న ఉండేవారు అని చెప్పని. అంచేత ఇలాంటి గొప్ప కళాకారుల్ని ఆ రోజున బందర్లో ఉన్నారు. కానీ ఆ కళా దీప్తిని కొనసాగించాలని తపంతో ఈ రోజున జగన్మోహన్ రావు గారు కృషి చేయటం ఈ sreramakrishna నాట్యమండలి ద్వారా. ఇది యాభై సంవత్సరాల చరిత్ర అంటే ఇది సామాన్యమైన పని కాదు. ఇది ఇందాక నుంచి మనం చూస్తున్నాం, వారు నిర్వహించిన కార్యక్రమాలు, వారు అందించిన పురస్కారాలు చూస్తుంటే మహమా ఏమీలందరినీ కూడా తీసుకొచ్చి వారు పురస్కారాలు అందించారు. గరికపాటి గారి చేత హైదరాబాద్లో దీన్ని ప్రారంభింపజేశారు. ఇవాళ పద్య natakam, తెలుగువారికి పద్యం అంటే ఇష్టం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తెలుగు భాషని పోషిస్తుంది కూడా పద్యమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే పద్యం natakam కానివ్వండి, లేకపోతే అవధానం కానివ్వండి, అలాగే మీకు హరికథలో కానివ్వండి, లేకపోతే ఏట్లోనైనా కూడా ఇవాళ పద్యమే ప్రధానమైన పాత్ర వహిస్తుంది. ఆ పద్యమే ఇవాళ తెలుగు భాషకి ప్రాణవాయువు లాంటిదని చెప్పి మాత్రం అనటంలో ఎటువంటి సందేహం లేదని నేను భావిస్తాను.
ఆ రకంగా పద్య ప్రాభవాన్ని, తెలుగు భాషా వైభవాన్ని కృషి చేస్తున్న మహోన్నత వ్యక్తి మీగడ రామలింగ స్వామి గారు. వారికి ఈ రోజున ఈ సత్కారం ఇవ్వటం చాలా సంతోషదాయకంగా ఉందని చెప్పి మాత్రం మనం చూస్తాం. అటు నాటక రంగానికే కాదు, వారు ఎంతోమంది పిల్లలకు పద్యం నేర్పించి తద్వారా తెలుగు భాష పట్ల అనురక్తి కలిగించడంలో ఆయన వహిస్తున్న పాత్ర అనన్య సామాన్యమైందని చెప్పారు. ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అలాంటి గొప్ప వ్యక్తికి ఈ రోజున పురస్కారం ఇవ్వటం చాలా ఆనందదాయకమైన విషయం. ఎన్నో పురస్కారాలు వచ్చాయి, ఎన్నో పురస్కారాలు వచ్చినా ఈ sreramakrishna నాట్యమండలి పురస్కారం అంటే ఇది నిస్వార్థ సేవతో కళాసేవకు అంకితమైన సంస్థ నుంచి అందుతున్న పురస్కారం మహోన్నతమైందని చెప్పి నేను భావిస్తాను. ఆ రకంగానే మా వాళ్ళ తెలుగు భాష పరిరక్షణ కోసం నిరంతర శ్రామికుడు ఎవరైనా ఆంధ్రదేశంలో ఉన్నారంటే మొట్టమొదటిగా చెప్పుకోవాల్సిన పేరు మా పూర్ణచంద్రుది. వారికి కూడా ఈ రోజున పురస్కారం లభించడం చాలా ఆనందమైన విషయం. ఇవాళ ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, తెలుగు భాష సంగీత ప్రధానమైన భాష. ఇవాళ కర్ణాటక సంగీతం అంతా కూడా కృతులన్నీ కూడా తెలుగులోనే ఉంటాయి. అది జేసుదాస్ పా పాడినా తెలుగులోనే పాడాలి, లతా మంగేష్కర్ పాడినా తెలుగులోనే పాడాలి. ఎవరు పాడినా కూడా ఏ భాషైనా కర్ణాటక సంగీతంలో సంగీతాన్ని పాడాలంటే అది తెలుగులోనే పాడాలి. ఆ విషయం మాత్రం మనం, అది మన గర్వదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే తమిళీయులు వారికి భాషాభిమానం చాలా ఎక్కువ, దాంతో వాళ్ళకి కొంత దురభిమానం కూడా ఉంటుంది మిగతా భాషల మీద. వారేమనుకున్నారంటే తమిళంలో మనం పాడొచ్చు కదా, ఎందుకు తెలుగులో పాడాలని చెప్పి ఒక ప్రయత్నం చేసి భంగపడ్డారు. దానికి కారణం ఏంటంటే సంగీత ప్రధానమైన భాష తెలుగు కనుక ఆ ప్రాధాన్యత మరో భాషగా లేదని చెప్పి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పచ్చు. అలాంటి భాషలో మనం పుట్టడం మనందరికి కూడా చాలా గర్వదాయక విషయం. తెలుగువారని చెప్పుకోవటం, తెలుగు భాష మా భాష అని చెప్పుకోవటం అది మనం చాలా గర్వంగా ఉండాలని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నాను. కానీ ఆ గర్వం మనం ప్రదర్శించట్ల తెలుగు వాళ్ళం, అది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. వాళ్ళ మన భాష మటుమాయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మన పిల్లలకి తెలుగు రావట్లా, తెలుగులో కనీసం వాళ్ళ పేర్లు కూడా రాసుకునే పరిస్థితి లేని పరిస్థితి వచ్చింది. ఈ స్థితిలో ఇవాళ మనం అందరం కూడా నడుం కట్టి వ్యవహారం చేయాల్సిన బాధ్యత మాత్రం ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఈ ప్రజాప్రభుత్వాలు ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రభుత్వ విధానాలు ఉంటాయి. దురదృష్టవశాత్తు తెలుగు పట్ల మనకున్న మమకారాన్ని మనం తగినంతగా చాటి చెప్పకపోవడంతో ఇవాళ తెలుగు పట్ల చిన్న చూపు చూసే పరిస్థితి ప్రభుత్వానికి వచ్చిందన్న విషయం మాత్రం, దానికి మనమే కారకులన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మహోద్యమాన్ని మనం మిగతా భాష వాళ్ళు ఎలా చేస్తున్నారు, తమిళనాడులో ఏ విధంగా ఉంది, కర్ణాటకలో ఎక్కడైనా కూడా కన్నడ భాష సంబంధించిన నామఫలకం లేకపోతే వెంటనే అక్కడ దాడులు చేస్తారు, మీరు చూస్తారు. ఈ మధ్య విమానాశ్రయంలో కన్నడ మీద ప్రాధాన్యత గల పేరు పెట్టలేదు, కన్నడ భాషలో రాయలేదని చెప్పేసి విమానాశ్రయం మీద దాడి చేశారు. అంటే ఆ రకంగా వాళ్ళకు భాషాభిమానం ఉంది. తమిళనాడు సంగతి వేరే చెప్పనక్కర్లే, కానీ భారతదేశంలో భాషాభిమానుల జాతి ఏదైనా ఉందంటే తెలుగు జాతి అనిపిస్తుంది. దాన్ని మనం సవరించుకోవాల్సిన బాధ్యత ఉంది. మన కళలని మనం నిలబెట్టుకోవటం, వాటికి అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేయటం మనందరి యొక్క కర్తవ్యం కావాలి. ఆ కర్తవ్యాన్ని మనకు బోధించడానికి ఈ sreramakrishna నాట్యమండలి లాంటి ఈ సంస్థలు వాళ్ళు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నాయి. దానికోసం వాళ్ళ జీవితాలను అంకితం చేసి మా jagabmohanrao గారి కుటుంబం లాంటి కుటుంబాలు ఇవాళ పనిచేయటం, వాళ్ళకి ఎంతోమంది సహకరించడం. నేనన్నా ఇంత కార్యక్రమాలు చేస్తున్న డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పిన, సామాన్యం ఎందుకు కాదు కదా, ఎవరో వదాన్యుల సహకారంతో జరుగుతున్నాయి అని చెప్పన్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఇవాళ చాలా, ఇప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే చాలా కష్టసాధ్యం విషయం. కష్టసాధ్యంలో ఏంటంటే ప్రత్యేకంగా ఒకటి అతిథులను ఎన్నుకోవటం కష్టసాధ్యం. సరే, అతిథులు దొరుకుతారు, సత్కార గ్రహీతలు దొరుకుతారు, కానీ సభికులు ఉండరు. కానీ ఇవాళ అన్నిటినీ విజయం విజయం అన్నిట్లోనూ విజయం సాధించారు. ఎందుకంటే విజయం వేదిక మీద కూర్చున్న వాళ్ళు కాదు గొప్పతనం, వేదిక ముందు ఎంతమంది కూర్చుంటే గొప్పతనం, ఎంతమందిని ఆకర్షించడమే గొప్పతనం. ఎందుకంటే ఇవాళ ఒక ఇరవై మంది ఉంటే అది మహాసభ, ఒక ముప్పై మంది ఉంటే అది మహాసభ, ఒక వంద మంది ఉంటే అది పెద్ద సభ కింద వాళ్ళ భావించాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి సమయంలో ఇవాళ కవితవారి kalavedhika అంతా కూడా కళకళలాడుతుందంటే అందుకు మీ అందరికి కూడా ముందు హృదయపూర్వకంగా అభినందనలు చేయాలి. ఆ రకంగా మిమ్మల్ని ఆకర్షించిన sreramakrishna నాట్యమండలిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, మనంతా కూడా మనం భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతి మంది. ఎప్పుడైతే భాష నశిస్తుందో అప్పుడు జాతి నశిస్తున్న సత్యాన్ని మాత్రం మనం అందరం గుర్తించాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇందాక భారతీయుడు, ఆధునిక భారతీయుడు, సాంప్రదాయ భారతీయుడు చూపించారు కృష్ణ గారు అబ్బాయి. ఇవాళ ఉన్న పరిస్థితిని నేను వేరుగా చెప్పనక్కర్లేదు. అంచేత ఇవాళ కేవలం పరభాష వ్యామోహం, పరసంస్కృతి వ్యామోహం వీడనాడి మన వేల సంవత్సరాల చరిత్ర గల మన జాతి యొక్క ఔన్నత్యానికి మనందరం కూడా కృషి చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ధన్యవాదాలు సార్. ఈ రోజున తెలుగు భాషని, సాహితీ రంగాన్ని, సంగీత రంగాన్ని, నాటక రంగాన్ని ఎంతో మీరు దేశ విదేశాల్లో, రాష్ట్రాల్లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మహానుభావులు. ఇందాకే పెద్దలందరూ కూడా చెప్పారు, ఈ యొక్క అసలు సభకు మీరు రావడమే ఒక వన్నె తెచ్చినది ఈ నాటక రంగానికి. ఇవాళ మా అదృష్టంగా భావిస్తున్నాం.